Hello everyone, welcome to Chutneys Hub YouTube channel. ఈరోజు egg ullipaya karam ఎలా చేయాలో తెలుసుకుందాం. లాస్ట్ వీడియోలో మీకు ullipaya karam ఎలా చేయాలో చూపించాను కదా. ఇప్పుడు దాన్ని ఎగ్తో మిక్స్ చేసుకొని ఉల్లిపాయ egg karam ఎలా చేయాలో చూపిస్తాను. ఇది మా నానమ్మ రెసిపీ, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక అందులో two tablespoons oil add చేసుకోండి. ఇప్పుడు అందులో ఉల్లిపాయ కారాన్ని యాడ్ చేసుకోవాలి. లాస్ట్ వీడియో ఎవరైనా చూడకపోతే ఆ లింక్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను, ఒక్కసారి చూడండి. ఇప్పుడు ఉల్లిపాయ కారాన్ని ఒకసారి కలుపుకొని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా వీడియోలో చూపించినట్టుగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో సిక్స్ ఎగ్స్ని యాడ్ చేసుకోండి. ఎగ్స్ని ఏమీ కదపకుండా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఐదు నుంచి ఆరు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకవైపు మగ్గాక ఎగ్స్ని ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా టర్న్ చేసుకొని మరో రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ egg karam రెడీ అయినట్లే. దీన్ని ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you for watching.